నమస్తే, ఎన్ఎస్బి న్యూస్కు స్వాగతం. నేను మీ Sharath. A P deputy C M power star Pawan Kalyan నటించిన ఓజీ చిత్రం విడుదల సందర్భంగా ఒంగోలు రవిప్రియ మాల్లో అభిమానులు సందడి చేశారు. ఒంగోలు నియోజకవర్గ నాయకులు పర్వతరెడ్డి కిషోర్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమానికి ఉడా చైర్మన్ షేక్ రియాజ్, ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన నాయకులు కంది రవిశంకర్ ముఖ్య అతిథులుగా హాజరై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం విజయవంతం చేయాలని కోరారు. కంది రవిశంకర్ తదితరుల ఆధ్వర్యంలో రవిప్రియ మాల్లో ఓజీ చిత్ర ప్రదర్శన చేశారు. ఆశాంతం తిలకించి చిత్రం విజయవంతం కావటం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. భారీ ఎత్తున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఓజీ ఓజీ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కరిగిరి నియోజకవర్గ point of contact Varikuti Nagaraju, Ongole market yard vice chairman Chittem Prasad, Prakasam జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, కృష్ణా పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందెల శ్రీదేవి, ఒంగోలు నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కాసాని వాసు, ఒంగోలు నగర ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి పల్లా ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
అభిమానులందరూ కూడా ఎప్పటి నుంచో ఎంతో ఆసక్తిగా ఓజీ సినిమా ఎప్పుడు విడుదలవుతుంది, మేము ఎప్పుడు చూడాలి అని చెప్పేసి అందరూ ఎంతో ఉత్సాహంతో ఆసక్తితో ఉన్నారు. వాళ్ళ ఆశ ఈరోజు నెరవేరబోతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి నటన నట చాతుర్యం మొత్తం అభిమానులకి ఎంత ఆకలితో ఉన్నారో ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి నటనకి విడుదలైనటువంటి ప్రతి సినిమా థియేటర్లో కూడా ఎవరు కూడా కాముగా కూర్చోకుండా వాళ్ళ కేరింతలతో ఆనందోత్సవాలతో ఓజీ సినిమా చూడబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పటి ఉన్న వరకు ఉన్నటువంటి రికార్డ్స్ అన్నీ కూడా ఈ ఓజీతో మాయమైపోతుంది. నేటి నుంచి ప్రపంచవ్యాప్తంగా కూడా ఓజీ మానియో అనేది ఒకటి నడుస్తుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతిదీ ఆయన క్రియేట్ చేసింది. ఎందుకంటే ట్రెండ్ అనేది పవన్ కళ్యాణ్ గారు సెట్ చేస్తారు తప్పితే ఎవరు ట్రెండ్ సెట్ చేస్తే దాన్ని ఫాలో అయ్యే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ట్రెండ్ సెట్ చేసేది పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడి నుంచి ఎవరు మాట్లాడుకోవాలన్నా ఓజీ రికార్డు గురించే మాట్లాడుకునేటటువంటి పరిస్థితులు నేటి నుంచి రాబోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రికార్డులు బద్దలు కొట్టే చిత్రంగా ఓజీ రాబోతుంది. అభిమానులు అందరం కూడా, జనసేన పార్టీ నాయకులు అందరం కూడా ఎంతో ఉత్సాహంతో ఈ సినిమాని ప్రీమియర్ షో చూడబోతున్నందుకు మరొకసారి అందరి ప్రేక్షకులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దసరా పండుగ సందర్భంగా ఓజీ సినిమాని ప్రేక్షకులు మరింత ఎక్కువ మంది చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంచినీళ్ళు. ఓజీ అనేది రిలీజ్ అవ్వడం వలన రేపు మార్నింగ్ రిలీజ్ అవ్వాల్సింది. ప్రీమియర్ షో ఈరోజు నైన్ ఓ క్లాక్ వేయటం నుంచి నైన్ టు టెన్ అని నైన్ ఓ క్లాక్ అని కేక్ కట్ చేయడం అనేది మేము పెట్టుకున్నాం ప్రోగ్రాము. పది గంటలకి షో అనేది స్టార్ట్ అవుతుంది. ప్రపంచం మొత్తం ఈరోజు తొమ్మిది పది గంటల కాడి నుంచి పన్నెండున్నర లోపు చాలామంది అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఓజీ అనేది లాస్ట్ ఎలక్షన్ ముందు నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారు ఓజీ ఓజీ అని చెప్పి అరిసి ఈ ఓజీని రెండు సంవత్సరాలుగా దీన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లాలని ప్లాన్ చేశారు. అలాంటిది కార్యకర్తలు అభిమానం కోసం, కార్యకర్తల కోసమే ఈ ఓజీ సినిమా అండి. ఆయన నటించిన విధానం అనేది ఈ పాన్ ఇండియా మొత్తంలో నెంబర్ వన్ పొజిషన్లో అనేది రేపు రాబోతుంది. ఈరోజు ఆల్రెడీ డెబ్బై కోట్ల నుంచి ఎనభై కోట్ల దాకా ముందుగా ఆల్రెడీ అడ్వాన్స్గా ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది. ఈ రోజు రాకముందే ఇలాంటి కలెక్షన్ అనేది సునామీ వచ్చింది కాబట్టి రేపు రేపు నుంచి దాదాపు ఆరు నుంచి ఏడు షోల దాకా, ఎనిమిది షోల దాకా వేస్తున్నారు. ఇలాంటివి అనేది ఎక్కడికో ముందుకు వెళ్ళిపోతుంది. ప్రీమియర్ షో అనేది ఒక్కటేస్తారండి, రెండు వేస్తారండి. ఈ రోజు చూడండి, ఏడు ఎనిమిది షోలు థియేటర్లు వేసినా కూడా కలెక్షన్స్ ఫుల్గా వస్తున్నాయి. ఇలాంటి అనేది ముందు జనాలు ఓజీ కోసం ఈ దసరా సమయంలో రావడం వల్ల అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.